నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
గుంటూరు నగరంలో రాజధాని ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున జగన్ చేసిన తప్పుడు పనుల మీద గళం విత్తారు. నారీ గళం అనే పేరుతో గళం ఎత్తారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో, మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజున మనోభావాలు దెబ్బతిని ఇంట్లో గృహిణులుగా ఉండేవాళ్లు రోడ్ల మీదకి వచ్చారు. స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి నువ్వు చేసిన తప్పుడు పనులకి, అరాచకపు పనులకి ఈ రోజున మహిళలు కూడా, ఇళ్లల్లో ఉండే మహిళలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం. లేకపోతే చూశారుగా, ఇట్లాంటి మహిళలు 13 జిల్లాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న 13 జిల్లాల్లో నుంచి వచ్చి నీ మీద అడ్డు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.